Hi hello welcome back to my YouTube channel Skandhan for you. So already మనకి దసరా డేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి అండి. సో ఈరోజు వచ్చేసి DAY-5 అనమాట. సో ప్రీవియస్ డేస్ మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, నేను ఎవ్రీడే కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూసేయండి. మీరందరూ ఎలా చూస్తున్నారో కూడా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ పెట్టండి. సో ఈరోజు వచ్చేసరికి అవతారం వచ్చేసరికి బాలా త్రిపుర సుందరి అండి. సో అలంకరణ అనమాట. ఈ మనం క్రీమ్ కలర్ శారీని అయితే అమ్మవారికి వస్త్రం సమర్పించాలి. అండ్ ఈరోజు నైవేద్యాలు వచ్చేసి ఆవడలు, శనగలు, చక్కెర పొంగలండి. సో మేమైతే ఇదిగోండి ఎలా ఎలా పూజ అయితే చేసుకున్నాం, పూజా విధానాన్ని కూడా నేను వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. సో డైలీ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. పాత వాళ్ళు అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో మీరందరూ ఎలా చేసుకుంటున్నారో కూడా కమెంట్ సెక్షన్లో అయితే మస్ట్ అండ్ should అయితే మెన్షన్ అయితే చేయండి. సో ఈరోజు అంటే నేను ఎప్పుడు ప్రీవియస్ డేస్లో కూడా మీకు చెప్పాను వీడియోస్లో కూడా, మనము ఉదయం సాయంత్రం కూడా కుంకుమార్చన అయితే చేయాలండి, లక్ష్మీ అష్టోత్తరం. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ ఈరోజు మారేడు దళాలతో మారేడు దళాలు నందివర్ధన పూలతో అయితే మాత్రం మనం అమ్మవారిని పూజించాలండి. సో మేమైతే అదిగోండి మారేడు దళాలు నందివర్ధన పూలు కూడా మేము పెట్టాము. ఈవినింగ్ టైం ప్రసాదం ఏం పెట్టామంటే కమలకాయలు పెట్టామండి. అంటే చెప్పాను కదా ఈవినింగ్ మేము ఫ్రూట్ అనేది పెడతామని చెప్పి. సో డైలీ ఒక్కొక్క ఫ్రూట్ అయితే పెడుతున్నామండి. ఇదిగోండి ఈరోజు మా అమ్మవారు అనమాట. సో మా అమ్మవారికి మేము తాంబూలం అది ఇచ్చి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నాము. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి.
ఓం శివాయై నమః. ఓం అనంగకుసుమాయై నమః. ఓం ఖ్యాతాయై నమః. ఓం అనంగాయై నమః. ఓం భువ
ఈ అమ్మవారు మా ఇంటి దగ్గర నిలబెట్టారండి. సో ఎక్కడంటే గాంధీ బొమ్మ దగ్గర మాత్రం ఈ అమ్మవారిని అయితే నిలబెట్టారు.
తదుపరి శ్రీహరి స్తోత్రం.
సో అమ్మవార్లు ఎవరైనా చాలా మంచిగా మనకి నిండుగా కూడా కనిపిస్తారు కండి.
తదుపరి.
సో ఈవినింగ్ టైమ్స్ ఎప్పుడు కూడా అమ్మవారి పూజ అయిన తర్వాత ఇలా ఏదో ఒక నృత్య నాటకాలు అయితే జరుగుతాయండి. ఒకరోజు ఇలా డాన్సింగ్ అని, ఒకరోజు సింగింగ్ అని. ఈరోజు మాత్రం అంటే ఎలా అంటే ఒక పాపకి బాలా త్రిపుర సుందరి కాబట్టి ఒక పాపకి అమ్మవారిలో స్వీకరించి అక్కడ కూడా పూజ చేశారండి. సో నేను ఆ వీడియో కూడా నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా రిమైనింగ్ డేస్లో అంటే ఒక్కొక్క డేలో ఒక్కొక్క డిఫరెంట్గా అయితే చేస్తారండి. ఒకరోజు సింగింగ్, ఒకరోజు డాన్సింగ్ అట్లా కూడా చేస్తారు. సో అమ్మవారు కూడా ఎంత నిండుగా ఉన్నారో కూడా నేను వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. సో అయితే మీరు చూడండి తప్పకుండా.
నిత్యాయై నమః. ఓం నిత్యక్లిన్నాయై నమః. ఓం అమృతోద్భవాయై నమః. ఓం మోహిన్యై నమః. ఓం పరమాయై నమః.
ఓం ఆనందాయై నమః. ఓం కామేశతరుణాయై నమః. ఓం కళాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం పద్మరాగ.
ఈరోజు మనం నూట ఎనిమిది సార్లు మంత్రించాల్సిన మంత్రం ఏంటి అంటే ఓం శ్రీ శివశక్తి లలితా పరమేశ్వరాయ నమః. ఇదిగోండి, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అయితే మనం ఖచ్చితంగా చదవాలండి. సో మనకి కూడా మంచిదన్నమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం please subscribe my YouTube channel Skandhan for you. Thank you all. Bye.